హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను చూపించబోయే డిష్ ఏంటంటే క్యారట్ రైస్ అండి. ఫ్రెండ్స్, క్యారట్ రైస్ కోసం ముందుగా రెండు క్యారెట్లని పైన పొట్టు తీసేసుకొని ఈ విధంగా మనం తురుముకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఒక బిర్యానీ ఆకు, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు లవంగాలు, ఒక యాలక్కాయి, చిన్న చెక్క, అలాగే ఒక పచ్చిమిర్చి అండి, కొంచెం కరివే కొత్తిమీర అండి. ఫ్రెండ్స్, మనం క్యారెట్ రైస్కి ముందుగానే అన్నాన్ని సిద్ధం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా రైస్ని ఉడికించేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని చల్లారిన తర్వాత చేసుకోవచ్చు. లేదా ఫ్రెండ్స్, మనం నైట్ మిగిలిపోయిన అన్నాన్ని పులిహోర చేసుకుంటాం కదండి, అలా రొటీన్గా కాకుండా ఇలా వెరైటీగా క్యారెట్ రైస్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, సింపుల్ అండి. మనకి క్యారెట్ చాలా మంచిది, దాంట్లో సి విటమిన్ ఉంటుంది కాబట్టి మనం వీక్లీ టూ టైమ్స్ అయినా క్యారెట్ని తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఇప్పుడు మనం క్యారెట్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, క్యారెట్ రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగానే స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, క్యారెట్ రైస్కి ఎక్కువ ఆయిల్ పట్టదండి, కొంచెం సరిపోతుంది. ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత లవంగాలు, యాలుక్కాయ, దాల్చిన చెక్క వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి కొంచెం వేగిన తర్వాత బిర్యానీ ఆకు వేసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి కొంచెం వేగితే సరిపోతుందండి. ఫ్రెండ్స్, ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, దీంట్లోకి మనం కొంచెం క్యారెట్ వేయడానికి ఒక అర స్పూన్ దాకా సాల్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసేసుకొని ఫ్రెండ్స్, బాగా మనం క్యారెట్ని మగ్గపెట్టేసుకోవాలండి. సాల్ట్ వేసాం కదా, మగ్గిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, క్యారెట్ బాగా మగ్గిపోయింది అనమాట. మనకి ఐదు పది నిమిషాల్లో క్యారెట్ అనేది మగ్గిపోతుంది. అప్పుడు రైస్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఫ్రెండ్స్, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం కదండి. ఇప్పుడు మనం వేసిన సాల్ట్ అనేది ఇంట్లో సరిపోయిందో లేదో చూసుకోవాలండి. చూసుకోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఒక పది నిమిషాలైనా రైస్ని ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనం వేసిన క్యారెట్ రైస్ బాగా మిక్స్ అయితేనే మనకి క్యారెట్ రైస్ అనేది టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఇలాగా ఉంచేయాలండి. సిమ్లో పెట్టేసి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఉడికించుకున్న తర్వాత మగ్గించుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మనం క్యారెట్ రైస్ని ప్లేట్లో వేసుకొని తినడమేనండి. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, నాకు కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మనకి ఇది ఆరోగ్యానికి మంచిదండి. మనం వీక్లీ టూ టైమ్స్ అన్నా తింటేనే బాగుంటుందండి. మనం రెగ్యులర్గా లెమన్ రైస్ చేసుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా క్యారెట్ రైస్ చేసుకుంటే మనకి మంచిదండి. మీరు ఒకసారి పిల్లలకి, వాళ్ళు డైరెక్ట్గా క్యారెట్ తినరు కదండి, ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి, వాళ్ళు ఖచ్చితంగా తింటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసి మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, క్యా క్యారెట్ రైస్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసానండి. నేను చేసిన క్యారెట్ రైస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.